గ్రామం నారమ్మగూడెం, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా. నేను పిఎసిఎస్ నిడమనూరులో డైరెక్టర్గా చేస్తున్నాను.
అయితే సార్, congress పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారెంటీ ప్రవేశపెట్టింది. దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్?
congress పార్టీ రాగానే ఆరు పథకాలు ప్రవేశపెడతామని ముందే హామీ ఇచ్చినారు. అనుకున్న ప్రకారం ఇప్పటికీ 100 రోజులు అయింది. 100 రోజులు దాటి 110 రోజులు కావస్తుంది. ఐదు పథకాలు కంప్లీట్ చేసినారు. ఈ 5 పథకాలతో ప్రజలు పూర్తిగా పూర్తిగా సంతృప్తిగా ఉన్నారు. ఈ 5 పథకాలు ఒకటి ఫస్ట్ మహాలక్ష్మిలో 500 రూపాయల గ్యాస్ కనెక్షన్ కంప్లీట్ చేసినారు, ఇచ్చినారు. నెక్స్ట్ ప్రతి ప్రతి కుటుంబానికి ఆరోగ్యశ్రీలో 10 లక్షల రూపాయల బీమా వర్తించేటట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. చాలా హ్యాపీ, సంతోషంగా ఉన్నారు ప్రజలు దాంతో. ఇక నెక్స్ట్ మహాలక్ష్మి ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రకటిస్తామని చెప్పినారు. మూడవది ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించారు. దాంతో ప్రభుత్వం చాలా మహిళల ప్రభుత్వం పట్ల మహిళలు చాలా సంతృప్తిగా ఉండి ఇప్పటికి దాదాపు 20 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసినారు. ఇక నెక్స్ట్ నాలుగో పథకం ఉచిత కరెంటు.
200.
ఉచిత కరెంటు ప్రతి ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తామని ప్రకటించినారు. ఇప్పుడు 200 యూనిట్ల ఫ్రీగా ఇచ్చినారు. ఈ 5 పథకాలు ప్రభుత్వం ఇవ్వడం వల్ల ప్రజలు చాలా ఇప్పుడు ఈ 100 రోజుల్లో చాలా హ్యాపీగా ఉన్నారు.
అయితే సార్, ఈ మండలంలో ఇంత ముందుకు రైతులకు రైతు బీమా అలాంటివి వచ్చేది. ఇంతవరకు రైతు బీమా పడలేదని చెప్పి చాలామంది, రైతు బంధు పడలేదని చెప్పేసి రైతులు ఆందోళన చెందుతారు సార్.
అంటే ఒకటి రైతు బంధు కొంచెం పడకపోవడం కాదు, కొంచెం లేట్ అయింది.
దానిపైన
లేట్ ఎందుకు అయింది అంటే గత ప్రభుత్వం అవినీతి వల్ల ఉన్న ఖజానా మొత్తం ఖాళీ చేసి దోపిడీ చేయడం వల్ల వచ్చిన కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి వీటన్నిటిని మొత్తం సర్దుకొని అన్ని చూసుకొని చేసే వరకు కాస్త సమయం పట్టింది. నిన్న 100 రోజులు 110 రోజుల్లో దాదాపు నిన్న 5 ఎకరాల వరకు కంప్లీట్గా రైతు బంధు మొత్తం క్లియర్ చేయడం జరిగింది. మిగతా వాటి కూడా ఇంకేమైనా ఇంకా కొద్ది గొప్ప ఉన్నా కానీ ఈ ఒక 2 రోజుల్లో క్లియర్ చేస్తానికి ప్రభుత్వం సమాయత్తమైంది.
అయితే అంతకుముందుకు trs పాలనలో ఒక్క ఎకరం కూడా పొలాలు ఎండిపోలేదు. congress పార్టీ అధికారంలోకి రాగానే ఎండిపోతున్నాయి పొలాలు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి సార్. దానిపైన రైతులు అది ఏమంటున్నారు?
అంటే వాస్తవంగా గత ప్రాజెక్ట్ ఏ ప్రాజెక్టులో కూడా నీరు లేకపోవడం వల్ల ఖరీఫ్కు ఉన్నా లేకున్నా కానీ ప్రభుత్వం పెద్ద మనసు ఆలోచించి ఖరీఫ్కు సరిపోని నీళ్ళు ఇచ్చి పండించినారు. అదే రబీకి వచ్చే వరకు కూడా దాదాపు ఒక 10 రోజులు 15 రోజులు నీరు ఇచ్చి ఇక్కడ ఉన్న పంటలు బోర్లు మొత్తం 15 రోజులు ఇవ్వడం వల్ల బోర్లు రీఛార్జ్ చేయడం ఇక్కడ దాదాపు మా గ్రామంలో మొత్తం పంటలు ఎక్కడ ఎండిపోలే. పంటలు ఎక్కడ ఎండిపోయినాయి అంటే బాగా లేటుగా చేసిన వాళ్ళకు ఎండలు ఎక్కువ రావడం వల్ల చివరి దశలో ఉన్న పంటలు అక్కడక్కడ కొన్ని ఎండిపోయినాయి. అది దాన్ని కూడా ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కానీ రిజర్వాయర్లో అసలు వాటర్ లేకపోవడం వల్ల, డ్రింక్ తాగుతానికి నీరు లేకపోవడం వల్ల కొంచెం అక్కడక్కడ ఇబ్బంది జరిగిన మాట వాస్తవం. అది ప్రకృతి జరిగింది. ప్రభుత్వం దాంట్లో ప్రభుత్వం తప్పేం లేదు.
అలాగనే సార్, గత బీఆర్ఎస్ పాలనలో ఐకేపీ సెంటర్లు పెట్టారు. మరి ఇప్పుడు ఐకేపీ సెంటర్లు తీసేసారు కదా congress పార్టీ. రైతులు చాలా ఇబ్బందులు పడుతారు. మిల్లర్ల కాడికి వెళ్తే మద్దతు ధర రావట్లేదని చెప్పి చెప్తున్నారు. ఈ మండలంలో ఉన్నటువంటి రైతులకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఐకేపీ సెంటర్ సార్, ఇది పూర్తిగా కరెక్ట్ కాదు మీరు చెప్పింది. ఐకేపీ సెంటర్లు ఎక్కడ తీసేయలేదు. ఈ రోజు కూడా చూడండి, 370 సెంటర్లు ఈరోజు నిన్నటి రోజు స్టార్ట్ చేసుకోమని మన నల్గొండ జిల్లాలో కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేసినారు. ఒక ఐకేపీ కాక నా పరిధిలో ఉన్న పిఎస్సిఎస్, నేను పిఎస్సిఎస్ పరిధిలో కూడా ప్రతి ఊర్లో ఎక్కడ అవసరమో సెంటర్లు అక్కడ మొత్తం సెంటర్లు ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రైతులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ఇంత నష్టం జరగదు. అన్ని ప్రతి ఒక్క ధాన్యం గింజ కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తాను ప్రయత్నం చేస్తూనే ఉంది.
అలాగే సార్, పొలాలు ఎండిపోతున్నాయని చెప్పేసి రైతులు చాలామంది మరి కొన్ని పొలాలు తగలబెట్టడం కూడా జరిగింది కదా సార్. మరి ఎందుకు నష్టపరిహారం ఎందుకు ఇస్తారా?
అది వాస్తవమే. అక్కడక్కడ కొంచెం జరిగింది. ప్రభుత్వం దాని మీద కూడా మొత్తం మంత్రులు రివ్యూ చేస్తున్నారు, చూస్తున్నారు. ఏం చేయాలనే దాని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించినారు.
అయితే రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మీ మండల ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం congress ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు వచ్చిన 100 రోజుల్లోనే 6 పథకాల్లో 5 పథకాలు అమలు చేసిన ప్రభుత్వం కావున ఇంకా ఫ్యూచర్లో ఆలోచన చేస్తూ ఉంటారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తారు. ప్రభుత్వం మొత్తం సంసిద్ధంగా ఉంది. మొత్తం ప్లాన్ సిద్ధం చేసినారు, అయిపోకుండా చేస్తుంది. ఎప్పుడైనా congress ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పదు కాబట్టి 2 లక్షల రూపాయలు, ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ అవుతుంది. ఇంకా మిగతా పథకాలు కూడా పూర్తి చేసే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈసారి congress ప్రభుత్వం మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో అత్యధికమైన ఎంపీ సీట్లు ఇచ్చి.
అయితే సార్, అట్లాగనే రానున్నటువంటి పార్లమెంటు అట్లాగనే సార్ అసెంబ్లీ ఎన్నికలలో ప్రభు మీ యొక్క మండల ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇచ్చారు? అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత లీడ్ ఇచ్చారు సార్ మీ మండలం నుంచి?
మండలంలో గత ప్రభుత్వం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే నిస్వార్థంగా చేయకపోవడం, స్వార్థంగా చేయడం, ప్రజల పట్ల దయ జాలి లేకుండా చేయడం, నీతిగా పనిచేయలేకపోవడం, కక్ష కట్టినట్టుగా ప్రతిపక్ష పార్టీలను ప్రతిపక్ష అందరినీ కక్ష పెట్టినట్టుగా చేయడం, అందువల్ల ప్రతిపక్షం పూర్తిగా పూర్తిగా నీరు గారిపోయింది గత ఎలక్షన్లో. అయితే మా నాయకుడు ఇప్పుడు ఏం చేస్తాడు, నెక్స్ట్ వచ్చిన తర్వాత ఏం చేస్తాడనేది వివరంగా చెప్పడం వల్ల congress పార్టీ మీద బాగా అభిమానం పెరిగి ఈ మా మండలంలో నిడమనూరు మండలంలో congress పార్టీకి ప్రజలు బ్రహ్మరథం బట్టి 10,000 మెజార్టీ, నియర్లీ 10,000 మెజార్టీ ఇచ్చినారు. ఈ ఎంపీ ఎలక్షన్లో కూడా 10,000 నుంచి 15,000 వరకు వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం.
అలాగనే సార్, గత మన మోడీ గవర్నమెంట్ bjp రైతులను చాలా ఇబ్బందులకు గురి చేసింది. ఆ జోడో యాత్రలో రాహుల్ గాంధీ రైతులకు నేను న్యాయం చేస్తా అని చెప్పేసి ప్రకటించారు కదా సార్, అది ఏ విధంగా సాధ్యమైంది సార్?
తప్పకుండా సాధ్యమవుతుంది. రైతులకు ఏ విధంగా న్యాయం అంటే congress అంటేనే రైతు ప్రభుత్వం. congress ప్రభుత్వం వస్తేనే రైతులకు న్యాయం జరుగుతుంది. ప్రతి రైతుకు, ప్రతి దేశంలో ఉన్న ప్రతి రైతులకు, ఏ రాష్ట్రంలో ఉన్న రైతులకు కూడా congress ప్రభుత్వం మీదే, congress ప్రభుత్వం వస్తే రైతులు ప్రశాంతంగా జీవించగలుగుతారు, న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉంది. కాబట్టి congress ప్రభుత్వం వస్తే తప్పకుండా న్యాయం జరుగుతుందని మేము కూడా భావిస్తున్నాం.
సార్, ఇప్పుడు రేపు మాజీ సీఎం ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి నల్గొండ, సూర్యాపేట, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలలో తిరిగి వర్షాలు, ఎండిపోయిన వర్షాల పైన చర్చలు పెడుతున్నారు. దానికి మీరు congress పార్టీగా మీరు ఏం చేస్తారు సార్, అధికార పార్టీగా?
అంటే యాక్చువల్గా ఈ సంవత్సరం వర్షాభావ పరిస్థితి, వర్షాలు లేని పరిస్థితుల్లో ఖరీఫ్ సీజన్లో వర్షాలు లేవు, రబీ సీజన్లో వర్షాలు లేవు. కాబట్టి అన్ని ప్రాజెక్టులు దాదాపు ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు ప్రాజెక్టుల నుంచి వాటర్ వదులుదామన్నా కానీ అక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా సరిపోని పరిస్థితి. కొన్ని చాలా ఏరియాలలో ఇప్పటికి అయిపోయింది. ఎక్కడో కొన్ని కొన్ని దిక్కులు మాత్రమే ఉంది, కొన్ని కొన్ని దిక్కులు మాత్రమే ఎండిపోయినాయి. అక్కడక్కడ కొన్ని కొన్ని స్పెసిఫిక్ ప్లేసెస్ మాత్రమే ఎండిపోయినాయి. దానికి మా ప్రభుత్వం కూడా, మా మంత్రులు కూడా ఆలోచన చేస్తున్నారు. ఎండిపోయిన పంటకు ఏ విధంగా నష్టపరిహారం చెల్లించాలన్నా, దానికి ఎట్లా నష్టాన్ని రైతులకు ఫుల్ఫిల్ చేయాలనేది ఆలోచన చేస్తూ ఉన్నారు. చేసిన తర్వాత ఫర్దర్గా కొద్ది రోజుల్లో ఒక నిర్ణయం వస్తుంది.
అదే సార్, ఇక్కడ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్యే ఆల్రెడీ ఒకటే కుటుంబంలో ఎమ్మెల్యే ఉన్నాడు, మళ్ళీ అదే కుటుంబానికి సంబంధించి ఎంపీ టికెట్ ఇచ్చారు కదా సార్. ఎందుకు అంటే కాన్స్టిట్యున్సీలో వేరే ఎవరు లేరా సార్ ఎంపీ టికెట్ ఇవ్వడానికి? ఒక్క ఇంట్లోనే ఇద్దరికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిన సందర్భం ఏంటి?
అంటే ఇక్కడ ఒకే కుటుంబంలో ఇద్దరు ఇచ్చారనే విషయం కాదు. ఇక్కడ నిస్వార్థంగా గత జానారెడ్డి గారు అంటే గత 30 సంవత్సరాల నుంచి కూడా మచ్చ లేని నాయకుడు, అవినీతి లేని నాయకుడు. ఎవరైనా జానారెడ్డి అంటే చేతులెత్తి దండం, ప్రతి చేతులెత్తి దండం పెట్టే స్థాయిలో ఉన్న నాయకుడు. అలాంటి వ్యక్తులు ఆయన తీసుకురాదలుచుకుంటే ఎప్పుడో ఇద్దరు కొడుకులు ఎప్పుడో పెట్టేవాడు. ఇప్పుడు ఇన్ని రోజులు ఆయన హోంమంత్రిగా చేసినాడు, ఈక్వల్ టు క్యాబినెట్లో నెంబర్ 2లో ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెంబర్ 2లో ఉన్నాడు. ఆ రోజు తీసుకొచ్చేవాడు. కానీ ఈరోజు ఆయన ఇక్కడ జైవీర్ రెడ్డి గారు మంచి, ఆయన తన జైవీర్ రెడ్డి గారు మంచి పేరు ఉంది, మంచి పాదయాత్ర చేసి జనాల్లో చొచ్చుకుపోయి అందరూ ఆయన కావాలన్నాడు. ఎప్పుడు లేనంత మెజార్టీ జైవీర్ రెడ్డి గారికి ఇచ్చినారు. అదొకటి. నెక్స్ట్ ఎంపీ రఘువీర్ రెడ్డి గారికి ఎందుకు ఇచ్చినారు అంటే ఆయన డైనమిక్ లీడర్. జానారెడ్డి తనయుడు అనేది ఒక భాగం, జనాలు అందరూ కావాలని మెచ్చి ప్రతి అందరు నాయకులు రఘువీర్ కావాలి అనేది అని కోరుకుంటున్నారు. కాబట్టి ఆయనకు జనాలలో మంచి పేరున్న నాయకుడిగానే వచ్చింది. కానీ జానారెడ్డికి ఒక భాగం అయితే అదొక భాగం, అంతేగాని కుటుంబ పరంగా వచ్చిన సీట్ రఘువీర్ రెడ్డి గారు కాదని.
అయితే సార్, ఇక్కడ కొంతమంది ప్రజలు మా దురదృష్టం గత భగత్ గారికి అనుభవం లేదు, ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా అనుభవం లేదు రాజకీయ పరంగా, ఈ కాన్స్టిట్యున్సీ ఎప్పుడు నీళ్లు లేక ఎడారిగా మారిపోతుంది అనేది ప్రజల వాదన సార్. నిజంగా అనుభవం లేని రాజకీయ నాయకులైనా భగత్ కానీ అండ్ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కానీ?
మీరు చెప్పింది కరెక్ట్. అనుభవం లేని నాయకుడు భగత్ గారు, ఓకే, అది కరెక్ట్. అనుభవం లేక అనుభవరాహిత్యంతో ఆయన చేసిన పిల్ల చేష్టలతోని కాన్స్టిట్యూషన్కి చాలా నష్టం జరిగింది. అది ప్రజలు గ్రహించారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత భగత్ గారు గ్రహించారు, వాళ్ళ పార్టీ గ్రహించింది, అది వాస్తవం. కానీ జైవీర్ రెడ్డి గారికి అనుభవం లేదు, ఆయన కూడా కొత్తడే అనుకోవడం కొంతవరకు కరెక్ట్. కానీ జైవీర్ రెడ్డి గారికి పూర్తిగా గైడెన్స్ ఇస్తూ వాళ్ళందరి మాట పరిగణనకు తీసుకొని వాళ్ళ సూచనలు సలహాలు అన్ని తీసుకొని జానారెడ్డి గారి అడుగుజాడల్లో ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుభవం లేదు జైవీర్ గారికి అనేది తప్పు. ఇప్పుడు చాలా వాళ్ళ నాన్న మొదటి నుంచి కూడా వాళ్ళ నాన్న అడుగుజాడల్లో నడిచిన వాడు కాబట్టి కొంత అనుభవం గణించిండు. ఇప్పుడు ఈ మూడు నెలల్లో ఎంతో డెవలప్ అయి చాలా యాక్టివ్ అయ్యింది.
సార్, ఇప్పుడు జానారెడ్డి గారు చాలా సీనియర్ హోమ్ మినిస్టర్ అట్లా చేసిండు. నరసింహయ్య గారు కూడా కొంతకాలం 2.5 సంవత్సరాలు చేసిండు. ఈయన పరిపాలనకి ఆయన పరిపాలనకి తేడాలు ఏంటి సార్?
నరసింహయ్య గారి పరిపాలనకు జానారెడ్డి గారి పరిపాలన చాలా తేడా ఉంది. జానారెడ్డి గారు ప్రజల మనిషి. ఇప్పుడు ఒక విలేజ్ తీసుకోండి, ప్రతి విలేజ్లో జానారెడ్డి గారితో డైరెక్ట్ సంబంధాలు ఉన్న వాళ్ళు కనీసం ఒక 20 మంది ఉంటారు. ఏ వ్యక్తిని చూసినా జానారెడ్డి ఎలా బాగున్నావా, ఎట్లా ఉన్నావు, ఏ పేరు పెట్టి పిలిచే అంత ఉంది. ఏ మారుమూల, ఏ బజార్లో, ఏ తండాలో అయినా, ఏ మున్సిపాలిటీ అయినా, ఎక్కడైనా జానారెడ్డికి ఆయన మైండ్లో ఏ ప్లేస్లో ఏది కావాలి, ఏ అవసరం ఎక్కడ ఉందనేది పూర్తిగా తెలుసు. నరసింహయ్య అదేం లేదు, కొత్తగా వచ్చిండు, ఏదో ఆ పార్టీ వేవ్లో వచ్చేసిండు, అట్లా ఉన్నాడు. ఈ అనుభవం నరసింహయ్య గారికి లేదు, జానారెడ్డి గారికి మాత్రమే ఉంది.
అంటే సార్, ఇప్పుడు మీ పార్టీలోనే కొంతమంది సీనియర్ నాయకులు మా పార్టీలో గుర్తింపు లేదు, కొత్తగా వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే గుర్తింపు ఉంది అని చెప్పి కొంతమంది నిరుత్సాహంగా ఉన్నారు సార్. వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
కొత్తగా వచ్చిన వాళ్ళకు కొత్త వాళ్ళకు కూడా చూస్తున్నారు కదా, చాలా మంది కార్పొరేషన్లు ఇచ్చినారు, కొన్ని పదవులు ఇచ్చినారు. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఎంపీ కూడా ఇస్తున్నారు. అది కరెక్ట్ అయిన విషయం కాదు. కొత్త పాత అందరినీ కలుపుకొని మా ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు.
అంటే సార్, ఇప్పుడు మీ congress పార్టీలో చేంజ్ చేసుకుంటున్న వాళ్ళందరూ రాజీనామా చేయకుండా జాయిన్ చేసుకోవటం కరెక్ట్ కాదని కేటీఆర్ అంటున్నారు సార్. నిజంగా దీన్ని మీరు ఏ విధంగా చూడవచ్చు?
వాస్తవమే, రాజీనామా చేయకుండా అది నేర్పింది ఎవరు? ఇప్పుడు ఆ సాంప్రదాయం కేసీఆర్ దగ్గర నుంచే వచ్చింది. అసలు రాష్ట్రాన్ని మొత్తం ఈ రాజకీయాలు మొత్తం భ్రష్టు పట్టించింది కేసీఆర్, అక్కడి నుంచే వచ్చింది. ఇప్పుడు congress వాళ్ళకి యాక్చువల్గా ఎవరిని రాజీనామా తీసుకోవాలని ఆలోచన లేదు. ఎందుకు కలుగుతుందో అంటే, అరే గవర్నమెంట్ 3 నెలలు పడిపోతుంది, 4 నెలలు పడిపోతుంది, 6 నెలలు పడిపోతుంది అంటే, అరే ఇప్పుడు సంఖ్యాబలం ఎమ్మెల్యేలు 65 ఉంది కదా, ఇప్పుడు అవతల నుంచి వస్తానికి సిద్ధంగా ఉన్నారు, తప్పేటట్లేదు. ఇప్పుడు అది కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇంకా ఎవరిని ఒక్క ఎమ్మెల్యేగా ఒక్క దానా నాగేందర్ గారిని ఒకటే తీసుకుంటూ మిగతా ఒకేసారి తీసుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. తప్ప ఇప్పుడు గవర్నమెంట్ తప్పేటట్లేదు తీసుకోవడం.
అంటే సార్, ఇప్పుడు కేసీఆర్ కూతురు కవిత లిక్కర్ కేసులో శిక్ష పడింది. నిజంగా ఆమె తప్పు చేయకపోతే శిక్ష పడేది కాదు కదా.
అవును,
దానిపైన విలేజ్లో ఒక మహిళలు ఏమంటున్నారు?
అంటే ఇప్పుడు కవిత గురించి చాలా రోజుల నుంచి వింటున్నాం. ఇప్పుడు వాళ్ళు ఈడీ వాళ్ళు కూడా పూర్తి ఆధారాలతోని పర్ఫెక్ట్గా ఒక ప్లాన్తోని ఆ చేసిన నేరాలు మొత్తం తీసుకొచ్చి ఆ ముందర పెట్టి చూపించినారు కాబట్టి ఊళ్ళో ఉన్న ప్రజలకు, మహిళలకు కూడా ఈజీగా అర్థమవుతుంది. కానీ ఈమె సరే ఏ స్కామ్ చేసిందో కానీ ఒక మహిళ ఉండి సారా దందా, ఈ లిక్కర్ దందా ఇది చేయడం అనేది ఘోరమైన తప్పు. ఆమె సరైన శిక్ష ఇంకా ఎక్కువ పడాలి, ఉన్న శిక్ష కంటే ఇంకా ఎక్కువ పడాలి, ఇంకా వేరే వాళ్ళకు కూడా అది కనువిప్పు కలగాలని గ్రామంలో ఉన్న మహిళలు అనుకుంటున్నారు.
సార్, ఇప్పుడు కేటీఆర్ కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పేసి ఇప్పుడు మొత్తం కూడా అలచలవుతుంది సార్. దాని మీద నిజం శిక్ష పడుతుంది అంటారా కేటీఆర్కి?
ఇంకా ఇంకా మొత్తం ఇంకా రావాలి కదా, మొత్తం వచ్చిన తర్వాత ఎవరి పాత్ర ఏందని తెలిసిన తర్వాత తప్పకుండా దాని మీద దాంట్లో తప్పకుండా ఎంతమంది ఉన్నారో వాళ్ళ పాత్రధారులు ఎంతమంది ఉన్నారో అంతమంది తప్పకుండా శిక్ష పడుతుంది.
సరే, రుణమాఫీ చేయకపోవడంతో పాటు రైతు బంధు వల్లే పొలాలు ఎండిపోవడం, ఇదంతా కూడా రేపు ఎంపీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు మీకు ఏమన్నా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్?
రుణమాఫీ చేయకపోవడం ఏముంది, వచ్చి 100 రోజులే అయింది కదా. ఇప్పుడు 100 రోజుల పాలనలో అప్పుడే ఒకేసారి అన్ని పథకాలు ఒకేసారి చేయాలంటే కేసీఆర్ 5 yearsలో కూడా రుణమాఫీ చేయలేకపోయింది.
అది మేము ఇప్పుడు వచ్చిన ఎంత 100 డేస్ అయింది, 100 100 రోజుల్లో కూడా ఖజానా మొత్తం ఖాళీ చేసి దివాలా తీపిచ్చి మొత్తం ఉత్త ప్రభుత్వాన్ని చేతికిచ్చిపోయినారు. అదంతా సర్దుకుంటూ సర్దు చేసుకుంటూ ఎక్కడెక్కడ చేసుకుంటూ వస్తున్నారు. తప్పకుండా ఇదంతా ప్రజలంతా అర్థం చేసుకుంటున్నారు, పూర్తి అవగాహన ఉంది. తప్పకుండా ఇంకొకసారి ఏ ఎలక్షన్ అయినా congress పార్టీకి అత్యధికమైన మెజార్టీ తీసుకొచ్చి పెడతానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
సార్, ఇప్పుడు ఎంపీ ఎన్నికలలో, సర్పంచ్ ఎన్నికలలో మీకు పోటీ బీజేపీనా బీఆర్ఎస్ సార్?
నెక్స్ట్ బీఆర్ఎస్ క్లోజ్. నాకు తెలిసిన వరకు ఇక మాకున్న అవగాహన ప్రకారం అయితే బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది. ఇక నెక్స్ట్ ఫ్యూచర్లో ఉంటే బీఆర్ఎస్ మా బీజేపీతోనే పోటీ ఉంటుంది.
ఇప్పుడు రానున్న ఎన్నికలను ఉద్దేశించి మీ కాన్స్టిట్యున్సీ ఎంపీ అభ్యర్థి విషయంలో కానీ, ఎంపీకి ఓట్లేసే అభ్యర్థి ఓటర్లకి, గ్రామంలో ఉన్న ఓటు వేసే ఓటర్లకి ఏం చెప్పదలుచుకున్నారు? ఏ విధంగా ప్రజలకి 6 గ్యారెంటీలు తీసుకెళ్ళబోతున్నారు?
ఒకటి, పని చేసే ప్రభుత్వానికి ఓటేయాలి అని చెప్తున్నాం. ఇది congress పార్టీ ప్రభుత్వం మన మాట ఇచ్చిన ప్రకారం 6 హామీలు, 100 రోజుల్లో 6 హామీలు అమలు చేస్తాను. 5 హామీలు అమలు చేసినాం. ఆరో హామీ కూడా ఎలక్షన్ అయిపోగానే అమలు చేస్తారు. ఏ ప్రభుత్వం అయితే మాట నిలుపుకునే ప్రభుత్వము, మన congress ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పదు. కాబట్టి మీరు ఎంపీ ఎలక్షన్లో కానీ, నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లో కానీ, స్థానిక సంస్థల ఎలక్షన్, జనరల్ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ అత్యధికమైన ఓట్లు వేసి అత్యధికంగా గెలిపించగలరని, గెలిపిస్తారని నమ్మకం గ్రామంలో ప్రజలు కోరుతున్నాను.